అందరికీ నమస్కారం. వెనక కనిపిస్తున్నటువంటి రెండు ఆర్టికల్స్ కూడా చాలా ముఖ్యమైనవి అనిపించి మీకు అవి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. స్వీయ లోపంబులెరుంగుట గొప్ప విద్య అనే మాట నాకు చాలా ఇష్టమైనది. సో స్వాట్ అనాలిసిస్ చేసుకోవాలి మనం ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా, తదనుగుణంగా మనం పథక రచన చేసుకుని ముందుకు సాగాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఇది చాలా అవసరం. బీజేపీ మొన్నటి ఫలితాల్లో రెండు వందల నలభై అనే సంఖ్య దగ్గర ఆగిపోవడానికి గల కారణాలను ఒక్కొక్కరు ఒక్కోలా విశ్లేషించుకుంటూ పోయారు. Bharatavarsha చెప్పినటువంటి ఒపీనియన్ ఏంటంటే, కాంగ్రెస్ అనుసరించినటువంటి కొన్ని విధానాలు, ప్రచారాలు అవి ప్రజాస్వామ్య విరుద్ధమైన, రాజ్యాంగ వ్యతిరేకమైనవైనప్పటికీ కూడా వాటిని ఎవరు అడ్డుకోకపోవడంతో వచ్చినటువంటి ఫలితాలుగా కూడా మనం చెప్పుకున్నాం. ఏదేమైనప్పటికీ మరో కోణంలో ఆవిష్కరించుకుంటే ఈ విషయాన్ని ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండు ఆర్టికల్స్ కూడా మనకి కొన్ని గొప్ప విషయాల్ని చెబుతూ ఉన్నాయి. వీటిని అర్థం చేసుకుంటే కనుక రానున్న రోజుల్లో ఇంకాస్త బెటర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటువైపు చూసుకుంటే నిజమైన సేవకుడు అహంకారంతో ఉండడు అనేది ప్రధాన శీర్షిక. సో ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఈ కథనం కాబట్టి శీర్షికను మనం పక్కన పెడితే, నేనే చేశానని చెప్పుకోడు అనేది మరొక ఉపశీర్షిక. అందులో ప్రజా జీవితంలో మర్యాదలు పాటిస్తాడు, రాజకీయాల్లో విపక్షాలే తప్ప విరోధి పక్షాలు ఉండవు అంటూ మోహన్ భగవత్ చేసినటువంటి కామెంట్స్ని హైలైట్ చేయడం జరిగింది. వారు ఏమన్నారు? కేంద్రంలో మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టిన తరుణంలో ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ చేసిన పలు హితవచనాలు రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ప్రజాసేవలో నాయకులు వ్యవహరించాల్సిన తీరును, ఎన్నికల ప్రచారంలో పాటించాల్సిన హుందాతనాన్ని ఆయన గుర్తు చేశారు. అల్లర్లతో అతలాకుతలమవుతున్న మణిపూర్ సమస్యను తొలుత పరిష్కరించాలని ప్రభుత్వానికి దిశానిర్దేశం చేశారు. అహంకార రహితంగా ప్రజాసేవలో నిమగ్నం కావాలని ఉద్బోధించారు. నిజమైన సేవకునికి అహంకారం ఉండదని, ప్రజా జీవితంలో గౌరవ మర్యాదలు పాటిస్తాడని అన్నారు. మహారాష్ట్రలోని నాగ్పూర్లో సోమవారం ఆర్ఎస్ఎస్ ట్రైనీలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఇటీవలి ఎన్నికల్లో రాజకీయ పార్టీలు మర్యాదలు పాటించలేదని చెబుతూ నిజమైన సేవకుని లక్షణాలను వివరించారు. ఎన్నికలంటే పోటీయే తప్ప యుద్ధం కాదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరారు. రాజకీయాల్లో ప్రతిపక్షమే తప్ప విరోధిపక్షం ఉండదని, అందుకు అనుగుణంగానే పార్టీల వ్యవహార శైలి ఉండాలని చెప్పారు. ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నికలు అత్యవసరం. రాజకీయ పార్టీల మధ్య పోటీ కూడా ఉంటుంది. పోటీ అంటే ఒకరు ముందుకు వెళ్లడం, మరొకరిని వెనక్కి లాగడం, ఇదే చేయొద్దు. ప్రజలు ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకుంటారు. ఎందుకు ఎన్నుకుంటారు? పార్లమెంటులో కూర్చొని ఏకాభిప్రాయాన్ని సాధించి దేశాన్ని నడిపిస్తారని, ఏకాభిప్రాయ సాధనే మన సంప్రదాయమని. పార్లమెంటుకు వచ్చిన రెండు పక్షాల మధ్య ఏకాభిప్రాయం సాధించడం కొంత కష్టమే. అందుకే మెజారిటీని పరిగణలోకి తీసుకుంటారు. పార్టీల మధ్య పోటీ ఉంటుందే తప్ప పరస్పర యుద్ధం కాదని అన్నారు. అందువల్ల ఇరు పక్షాల అభిప్రాయాలను తెలుసుకున్న తరువాత చర్చలు జరిపి అంగీకారానికి రావాల్సి ఉంటుందని చెప్పారు. ఇటీవలి ఎన్నికల ప్రచారంలో అదుపు తప్పి విమర్శలు చేస్తున్న చేసుకున్న వైనాన్ని మోహన్ భాగవత్ ప్రస్తావించారు. దీంట్లోకి ఆర్ఎస్ఎస్ను కూడా లాగారని విచారం వ్యక్తం చేశారు. ఒకరిని మరొకరు విమర్శించుకున్న తీరు, ప్రచారంలో వ్యవహరించిన విధానం సమాజంలో విభేదాలను పెంచుతాయి, సమాజాన్ని రెండు వర్గాలుగా చీల్చుతాయి, పరస్పరం అవిశ్వాసాన్ని కలిగిస్తాయి. ఈ విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. దీంట్లోకి సంఘ్ను కూడా లాగారు. సాంకేతికతను దుర్వినియోగం చేసి తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేశారు. మొత్తం అబద్ధాలనే చెప్పారు. గౌరవనీయ వ్యక్తులెవరూ ఇలాంటి సాంకేతికతను ఉపయోగించరు. ఎన్నికల్లో గౌరవ మర్యాదలు పాటించాలి. దేశ సమస్యలు ఇంకా తీరలేదు కాబట్టి మర్యాదలతో మెలగడం తప్పనిసరి అని అన్నారు. ఎన్నికల వాతావరణం నుంచి బయటపడి దేశ సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలని భాగవత్ హితవు చెప్పారు. అత్యంత ప్రాధాన్యమున్న అంశంగా మణిపూర్ అల్లర్లను గుర్తించాలని సూచించారు. ఏడాది కాలంగా మణిపూర్ శాంతి కోసం ఎదురు చూస్తోంది. గత పదేళ్లుగా ఆ రాష్ట్రంలో శాంతి నెలకొంది. కానీ ఆకస్మికంగా తుపాకీ సంస్కృతి మళ్లీ పెరిగింది. అది ఇంకా మంటల్లో కాలుతూనే ఉంది. ఎవరు దీనిపై దృష్టి పెడతారు? దీన్ని ప్రాధాన్యమైన సమస్యగా గుర్తించి చర్చించాలి. దీన్ని కర్తవ్యంగా భావించాలి అని తెలిపారు. మోదీ ప్రభుత్వం చాలా రంగాల్లో విశేష ప్రగతి సాధించిందని ప్రశంసిస్తూనే దేశం ఇంకా సవాళ్ల నుంచి విముక్తి పొందలేదని వ్యాఖ్యానించారు. ఇక దిగువనే మీరు చూడొచ్చు, ఇక్కడ సలహాలను మోదీ పాటించాలి అంటూ విపక్షాలు చేసిన కామెంట్. భాగవత్ ప్రసంగంపై కాంగ్రెస్ ఇతర విపక్షాలు స్పందించాయి. ఆయన సలహాలను పాటించాలని ప్రధాని మోదీకి సూచించాయి. ఇప్పటికైనా మణిపూర్ వెళ్లి పరిస్థితులను చక్కదిద్దాలని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ప్రధానిని ఉద్దేశించి అన్నారు. అసలు సలహాలు వినడం మోదీ డిఎన్ఏలోనే లేదని రాజ్యసభ సభ్యుడు కపిల్ సిబాల్ వ్యాఖ్యానించారు. ప్రతిపక్షాల మాటలు వినకపోయినా కనీసం ఆర్ఎస్ఎస్ చీఫ్ సూచనలనైనా పట్టించుకోవాలని అన్నారు. ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్ మాట్లాడుతూ విస్పష్టంగా కనిపిస్తున్న అహంకారం గురించి భాగవత్ అనుభవపూర్వకంగా చెప్పినట్లుందని వ్యాఖ్యానించారు. ఇంత జరుగుతున్నా మణిపూర్పై ప్రధాని ఒక్క మాట కూడా మాట్లాడడం లేదని ఎన్సీపీ పవార్ నాయకురాలు సుప్రియా సూలే విమర్శించారు. సో ఇది విపక్షాలకు దొరికినటువంటి మరొక అస్త్రం అయినప్పటికీ కూడా మోహన్ భాగవత్ ఇక్కడ ప్రస్తావించినటువంటి అంశాలని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. Bharatavarsha ఇంతకుముందు చేసినటువంటి వీడియోలను కనుక అబ్జర్వ్ చేసి ఉంటే ఈ వైఫల్యాలకు గల కారణాల విషయంలో నేను అనే పదం గురించి కూడా మనం మాట్లాడాం. మోదీ గతంలో ఎప్పుడూ లేనంతగా ఈసారి నేను నేను చేస్తాను, నా గ్యారంటీ అనేలాగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మేబీ ఈసారి ఆయన పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్ చూపించబోతున్నారు అనే ఉద్దేశంతో అలా మాట్లాడుతున్నారా, లేకపోతే ఈ నేను నేను అనే పదం ప్రతి చోట రావడం వల్ల అది అహంకార చిహ్నంగా మారి విపక్షాలకు ఆయుధంగా, అలాగే ప్రజల్లో కూడా కొన్ని ఆలోచనలను మార్చేలా చేస్తుంది, చేసింది అనేలాగా మనం కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇప్పుడు మోహన్ భాగవత్ గారు చేసినటువంటి కామెంట్స్లలో కూడా కేవలం ఆ ఒక్క పాయింటే కాదు, అహంకారం అనేది కాదు, కానీ నేను అనే భావనతో కాదు, దేశం అనే భావనతో చేయాలని ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కూడా సూచిస్తున్నదే. అయితే ఆర్ఎస్ఎస్ని పూర్తి స్థాయిలో ఎప్పుడూ విమర్శించేటటువంటి ఈ విపక్షాలు లేదా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏదో వాళ్లకు కాస్త అనుకూలముగా ఉన్న విషయాలను మాత్రమే పట్టుకొని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాటలనైనా పట్టించుకోండి మోదీ గారు అంటూ వ్యాఖ్యానించడం కాస్త హాస్యాస్పదంగానే ఉంటుంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ఎప్పుడూ కూడా దేశం కోసం పరితపించే సంస్థ. దానిపైన రకరకాల ప్రోపగండాలు క్రియేట్ చేశారు. ఎవరు క్రియేట్ చేశారో ఆ విషయాన్ని కూడా ఆయన ఇక్కడ వెల్లడించారు. ఆర్ఎస్ఎస్ మీద తప్పుడు మాటలు, అంటే రిజర్వేషన్లకు వ్యతిరేకం ఆర్ఎస్ఎస్ అని, లేకపోతే ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి అవన్నీ కూడా ఆయన ఖండించారు. విపక్షాలు దుర్మార్గంగా దుష్ప్రచారం చేసిన విషయాన్ని కూడా ఆయన తూర్పారబడుతూనే ఏదైతే అధికారంలో ఉన్న బీజేపీ ఇంకాస్త జాగ్రత్తలు చేపట్టాలి, అహంకారానికి దూరంగా ఉండాలి, ఇష్యూస్ ఏవైతే బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయో వాటిని ఇమీడియట్గా సాల్వ్ చేయాలి, వాటిపైన ఫోకస్ పెట్టాలని చెప్పడం జరిగింది. సరే, దీంతో పాటుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరొక ఆర్టికల్ ఏంటి అంటే అతి విశ్వాసమే బీజేపీని ముంచింది అని ఆర్గనైజర్ అనే ఈ బీజేపీ అనుకూలమైనటువంటి పత్రిక, సంఘ పత్రిక అనుకోవచ్చు, అందులో ఒక సంఘ నేత రతన్ శారద ధ్వజమెత్తిన విషయాన్ని ఇక్కడ ఆంధ్రజ్యోతి అందించింది. ఇది కాస్త ఆలస్యంగా మీకు చెప్తున్న విషయమే అయినప్పటికీ మీకు చెప్పాల్సిన అవసరం నాకు కనిపించి మరొకసారి ఈ వివరాలను కూడా మీకు చదివి వినిపిస్తాను చూడండి. మూడోసారి భారీ మెజారిటీతో గెలిచి తీరుతామన్న అతి విశ్వాసమే లోక్సభ ఎన్నికల్లో బీజేపీని దెబ్బతీసిందా? ఎన్నికల్లో సహకరించాలని రాష్ట్రీయ స్వయం సేవక సంఘ నేతలను, కార్యకర్తలను ఆ పార్టీ నాయకత్వం ఆహ్వానించలేదా? సంఘ పరివారంతో దాని సంబంధాలు సజావుగా లేవా? ఈ ప్రశ్నలకు సంఘ పత్రిక ఆర్గనైజర్లో వచ్చిన ఓ వ్యాసం కాదనే జవాబు ఇస్తోంది. సంఘ జీవితకాల కార్యకర్త రతన్ శారద రాసినటువంటి ఈ వ్యాసంలో చాలా కటువుగా తన అభిప్రాయాలను తెలియజేశారు. అతి విశ్వాసానికి అసలు వాస్తవం ఎన్నికల ఫలితాల ద్వారా చెక్ పెట్టిందన్నారు. నేతలు క్షేత్రస్థాయికి వెళ్లకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికే పరిమితమయ్యారని ఆక్షేపించారు. ఊహాలోకంలో విహరిస్తూ క్షేత్రస్థాయి వాణిని వినిపించుకోలేదన్నారు. తామే అసలైన రాజకీయ నేతలమని, సంఘ సోదరులు పల్లెటూరి బైతులన్న అహంకారం బీజేపీ నేతల తలకెక్కింది అని విమర్శించారు. గత ఎన్నికల్లో మూడు వందల మూడు ఎంపీ స్థానాలు సొంతంగా సాధించిన బీజేపీ ఈ దఫా రెండు వందల నలభై స్థానాలకే పరిమితమై సాధారణ మెజారిటీ రెండు వందల డెబ్బై రెండుకి ముప్పై రెండు స్థానాల దూరంలో నిలిచింది. దీంతో ఈసారి నాలుగు వందల సీట్లు దాటాలి అని ప్రధాని మోదీ పెట్టిన లక్ష్యం బీజేపీకేనన్న విషయం ఆ పార్టీ నేతలు గ్రహించలేదు అంటూ రతన్ మండిపడ్డారు. మోదీ ప్రజాకర్షక శక్తి చూసి ఆనందించారు. క్షేత్రస్థాయి సమస్యలను గాలికొదిలేశారు. అంకిత భావం కలిగిన వృద్ధ కార్యకర్తలను ప్రస్తుత సోషల్ మీడియా సెల్ఫీ కార్యకర్తలు అలక్ష్యం చేశారు. బీజేపీ ఎంపీలు, మంత్రులు జనాలకు అందుబాటులో లేరు అని విమర్శించారు. బీజేపీ నేతలకు సంఘ అవసరం లేదా అని ప్రశ్నించారు. మోదీ మ్యాజిక్కు కూడా పరిమితులున్నాయని స్పష్టం చేశారు. లోక్సభలోని మొత్తం నాలుగు వందల యాభై మూడు స్థానాల్లో ప్రధాని మోదీయే పోరాడుతున్నారు అన్న ఆలోచననే ఆయన గట్టిగా ఆక్షేపించారు. స్వీయ ఓటమికి కారణమైన ఈ ఆలోచనతోనే అభ్యర్థులను మార్చారని, స్థానిక నేతలను పక్కన పెట్టి బలవంతంగా అభ్యర్థులను రుద్దారని, అలాగే ఫిరాయింపుదారులకు ప్రాధాన్యం ఇచ్చారని, బాగా పనిచేస్తున్న పార్లమెంటేరియన్లను కాదని చివరి నిమిషంలో పార్టీలో చేరిన వారికి టికెట్లు ఇచ్చారని, పరాజయానికి ఇవన్నీ కారణాలని రతన్ విశ్లేషించారు. బీజేపీ అభ్యర్థుల్లో ఇరవై ఐదు శాతం మంది వలస వచ్చిన వారేనని అంచనా. హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమికి ముప్పై శాతం మంది రెబల్స్ కారణమన్న షాకింగ్ అనుభవం చూశాక కూడా లోక్సభ ఎన్నికల్లో అదే పని చేశారు. స్థానిక సమస్యలు, అభ్యర్థుల ట్రాక్ రికార్డు ఎన్నికల్లో విజయానికి గీటురాళ్లు. స్థానిక బీజేపీ కార్యకర్తల నిరాసక్తత కూడా ఓటమికి కారణమని తెలిపారు. అలాగే మరొక అంశం ఏంటంటే అజిత్ పవార్ను చేర్చుకోవడం ఎందుకు? మహారాష్ట్రలో అనవసర రాజకీయం కొంపముంచిందని రతన్ శారదా అభిప్రాయపడ్డారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పనితీరు దెబ్బతినడానికి ఇది కూడా కారణమన్నారు. మహారాష్ట్ర అసెంబ్లీలో బీజేపీ షిండే శివసేనకు చాలినంత మెజారిటీ ఉన్నప్పటికీ అజిత్ పవార్ సారథ్యంలోని ఎన్సీపీని చేర్చుకున్నారు. శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలే, అజిత్ పవార్ మధ్య అంతర్గత విభేదాలతో ఎన్సీపీ రెండు నుంచి మూడేళ్లలో అంతరించిపోయేది. ఇలాంటి అక్కరకు మారిన చర్య ఎలా చేపట్టారు? ఏళ్ల తరబడి కాంగ్రెస్ సిద్ధాంతాలపై బీజేపీ కార్యకర్తలు పోరాడారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈ ఒక్క దెబ్బతో బీజేపీ తన బ్రాండ్ విలువను తగ్గించుకుంది. మహారాష్ట్రలో నెంబర్ వన్ పార్టీగా ఎదిగేందుకు ఏళ్ల తరబడి పోరాడింది. ఇప్పుడు ఎలాంటి ప్రత్యేకత లేని మామూలు రాజకీయ పార్టీగా మారిపోయింది అని ఆవేదన వ్యక్తం చేశారు. కాషాయ ఉగ్రవాదం అన్న పేరుతో హిందువులను వేధించి Mumbai twenty six by eleven దాడులను ఆర్ఎస్ఎస్ కుట్రగా అభివర్ణించి ఆర్ఎస్ఎస్పై ఉగ్రవాద సంస్థగా ముద్ర వేసి బీజేపీని హీనంగా చూసిన కాంగ్రెస్ నేతలను బీజేపీలో చేర్చుకోవడాన్ని రతన్ తీవ్రంగా విమర్శించారు. ఇది హైలైట్ చేయాల్సిన పాయింట్, కాంగ్రెస్ నాయకుల్ని బీజేపీలో చేర్చుకోవడం అనేది. సో ఇది ఆర్ఎస్ఎస్ సానుభూతి పరులను తీవ్ర మనస్తాపానికి గురిచేసింది అన్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీకి మద్దతుగా ఆర్ఎస్ఎస్ పనిచేసిందా అన్న అంశంపైన ఆయన ఘాటుగా స్పందించారు. ఒక్క విషయం స్పష్టం చేయదలుచుకున్నాను, ఆర్ఎస్ఎస్ శ్రేణులు బీజేపీకి క్షేత్రస్థాయి బలగం కాదు. బీజేపీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, తనకంటూ సొంత కార్యకర్తలు ఉన్నారు అని ఎద్దేవా చేశారు. ఎన్నికల పనిలో సహకారం కోరడానికి తమ సైద్ధాంతిక మిత్రులను బీజేపీ కార్యకర్తలు, స్థానిక నేతలు కోరాలా వద్దా, నాకు తెలిసినంత వరకు వారు మా సాయం కోరలేదు అని కటువుగా తన వ్యాసంలో పేర్కొన్నారు. సో బీజేపీ ఫెయిల్యూర్స్కి, I mean failure అంటే ఏంటి, సొంతంగా మెజారిటీ సాధించకపోవడానికి, భారీ మెజారిటీతో గెలిచే అవకాశం ఉన్నా అలా ఒక అంది అందనంత దూరంలో ఆగిపోవడానికి గల కారణాలు ఇలా చాలా ఉన్నాయి. ఈరోజు పెద్ద పెద్ద మేధావులు, I mean ఆ రైట్ వింగ్లో ఉన్నవాళ్ళు, లేకపోతే జాతీయత భావం ఉన్నవాళ్లే ఈ విధమైనటువంటి విశ్లేషణలు చేస్తున్నారంటే బీజేపీ తప్పకుండా ఆలోచించాలి. మోదీ కేంద్రంగా ఆలోచిస్తారా, అమిత్ షా కేంద్రంగా ఆలోచిస్తారా, అది వాళ్ళ ఇష్టం. సో దీంతో పాటుగా అమిత్ మాలవీయ ఎవరైతే బీజేపీ IT cell చీఫ్గా ఉన్నారో అతనిపైన కూడా కొన్ని లైంగిక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇమీడియట్గా ఇలాంటి వాటిపైన రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది అధిష్టానానికి. ఇది ఇలా డిలే చేస్తూ ఉండటం వల్ల అది చినిగి చినిగి గాలివాన్లా మారుతూ ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా ఇలానే గత పదేళ్లలో చాలా సందర్భాల్లో కొన్ని సం కొన్ని విషయాల పట్ల వ్యవహరించడం చూసాం. ముఖ్యంగా సిఏఏ అల్లర్లు వచ్చి అలాగా అక్కడే తిష్ట వేసుకుని కూర్చున్నారు. కరోనా వచ్చింది కాబట్టి వాళ్ళు ఇంకా ఇప్పటిదాకా ఉండేవాళ్ళు ఏమో అనిపిస్తోంది. ఆ తర్వాత రైతు పేరిట నిరసనలు, వాటిని కూడా చాలా వరకు ఎంకరేజ్ చేశారా అనిపించేలాగా ఉన్నాయి. వాటిని ఎందుకు కట్టడి చేయలేకపోతా ఉన్నారు. దాని తర్వాత Manipur issue, of course it is very sensitive.
అయినప్పటికీ కూడా ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ పశ్చిమ బెంగాల్లో ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. చుట్టుపక్కల ఉన్నటువంటి బోర్డర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కట్టుదిట్టం చేయాలి. ఈ చొరబాటుదారులు అంటారు కదా, వీళ్ళు చాలామంది వస్తున్నారు, వాళ్ళపైన ఏం యాక్షన్స్ తీసుకుంటున్నారో అర్థం కావట్లేదు. అక్కడ ఢిల్లీలో రోహింగ్యాలు ఉంటే ఒక పక్క రోహింగ్యాలు ఉంటారు శరణార్థుల రూపంలో, మరోపక్క పాకిస్తాన్ నుంచి వలస వచ్చినటువంటి హిందువులు ఉంటారు శరణార్థుల రూపంలో. వాళ్ళకేమో ఇళ్ళు కట్టున్నారు, వీళ్ళకేమో కనీసం వసతులు లేవు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం, కంటికి కనిపిస్తున్న సత్యాలు. మరి ఏం చేస్తున్నారు మోదీ, అమిత్ షా? దేశ రాజధాని నడిబొడ్డున జరుగుతున్న వాస్తవాలు ఇవన్నీ. అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి ఏదైతే ఆ ప్రాంతం ఉందో నేను ఇప్పుడు చెప్పానో అక్కడికి మనం డైరెక్ట్గా వెళ్ళి ఆన్ గ్రౌండ్ రిపోర్ట్ కూడా త్వరలో చేయబోతా ఉన్నాం. సరే, దానికి సంబంధించిన విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఈ రెండు ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి తప్పకుండా బీజేపీ శ్రేణులు ఆలోచించాలి, బీజేపీ నాయకులు పరిగణలోకి తీసుకోవాలి, తద్వారా మున్ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి శక్తులు అధికారంలోకి వస్తాయి. ఇప్పటివరకు పడిన కష్టం అంతా కూడా నీరుగారిపోతుంది.